ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై. కిందటిసారి ఇల్లు స్వామివారు ఖాళీ చేయమంటము అవన్నీ చెప్పానండి కిందటిసారి దాంట్లో, దాని కంటిన్యూషన్ ఇది. తర్వాత 175 గజాలు నందమూరి నగర్లో కొనుక్కోవటము, వెంకయ్య స్వామి తండ్రి పేరు ఓం నారాయణ ఆది నారాయణ అని నిలయం అని పెట్టుకోవటం, ఆయన నామం అన్నీ చక్కగా అక్షర సత్యాలే జరిగినాయండి. ఆ ఇంటి గృహప్రవేశానికి నేను మళ్ళీ కొన్ని సంవత్సరాల క్రితం మా అమ్మాయి పెళ్ళికి పిలిచానండి స్వామివారిని. మళ్ళీ ఈ గృహప్రవేశానికి స్వామివారిని పిలవటానికి అని చెప్పేసి ఇల్లు కట్టేసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి, నాయన ఇలా సంగతి, తప్పకుండా నువ్వు రావాలి నాయన, నీ అనుగ్రహంతో అద్భుతంగా కట్టుకున్నాము గృహప్రవేశము అని వెంకయ్య స్వామి వారికి మళ్ళా సేమ్ అలాగే ఆ రోజంతా గృహప్రవేశం రోజంతా ఆయనకి పట్టుబట్టలు, ఆయనకి రాగి సంకటి, కట్పొంగలి, తర్వాత రాత్రిపూట పౌళింపు సేవప్పుడు ఆయన సమాధి మందిరం మీద వస్త్రము, మళ్ళీ పులిహార, ఇవన్నీ మా పేరు మీదే ఆ వెంకటేశ్వర తండ్రికి చేయించామండి గృహప్రవేశం సందర్భంగా. ఇలా చేయమని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసేసి వచ్చాము. నాయన నువ్వు వస్తున్నట్టు మాకు చూపించాలి తండ్రి అని దండం పెట్టుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా గృహప్రవేశం ఇంకొక 4-5 రోజులు పైనే ఉందనంగానే స్వామివారు నాకు ఒక స్వప్న దర్శనం ఇచ్చారండి. ఆ ఇంటి వాటర్ ట్యాంకు 3 అంతస్తులండి, గ్రౌండ్ ఫ్లోర్ మా అబ్బాయి ఆఫీసు, ఫస్ట్, సెకండ్, థర్డ్. ఆ ఫోర్త్లో వాటర్ ట్యాంకీ పైన 5 పడగలతో పెద్ద ఆదిశేషుడండి పడగ పట్టి బిల్డింగ్ అంతా ఆయన గొడుగు కింద ఉందా, ఆయన పడగ కింద ఈ ఇల్లు ఉన్నంత అద్భుతంగా స్వామివారి స్వప్నంలో చూపించారండి. కళ మెలకు వచ్చింది. ఇది అందరికీ చెప్పాను నేను, అమ్మా ఆదిశేషుడు వచ్చేసి ఉన్నాడు, ఆదిశేషుడు రావటం అంటే ఆల్రెడీ అందులో వెంకయ్య స్వామి తండ్రి ఉంటేనే ఆదిశేషుడు అక్కడ ఉంటాడు, ఎంత అద్భుతం అమ్మా మీ స్వప్నం అని చెప్పి గొలగమూడి వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయారండి. తర్వాత స్వామి నువ్వు ఎలా వస్తావో నాకు చూపించాలి నాయన, మా అమ్మాయి పెళ్ళికి వచ్చినట్టని స్వామివారికి ఎన్ని నమస్కారాలోనండి. నాకు అసలు పండగే, వెంకటేశ్వర తండ్రికి ఏదన్నా చేయటము సేవా పారాయణలు అంటే నాకు పండగలాగానే ఉంటుంది. నేను మళ్ళీ స్వామివారికి నా స్వప్న దర్శనం ఇచ్చి చెప్పు నాయనా ఎలా వస్తావో అని అనుకుంటే వరుసనే 3 రోజులండి. ఇంకా గృహప్రవేశం ముహూర్తం పెట్టుకున్నాము, ఇంకా కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు గృహప్రవేశానికి. ఈ స్వామివారు రోజు 3 రోజులు వరుసనే గొలగమూడిలో వెంకయ్య స్వామి తండ్రి బయటికి వస్తూ ఆయన రథంలో పల్లకి చేస్తారు చూడండి, ఆ పల్లకి ఎక్కి కూర్చున్నట్టు మా ఇంటికి బయలుదేరుతున్నట్టు వరుసనే 3 రోజులు వచ్చిందండి ఇదే స్వప్నం. ఎమ్మటెమ్మటే వస్తే నేను ఆశ్చర్యపోయాను. అమ్మో! స్వామివారు బయలుదేరుతున్నారు, వెంకటేశ్వర తండ్రి గృహప్రవేశానికి వస్తున్నట్టు చూపిస్తున్నారని చాలా పొంగిపోయానండి. తర్వాత గృహప్రవేశం వచ్చింది. ఆయన కోసం 1000 కళ్ళతో ఎదురు చూశాను. ఏ బిచ్చగాడి రూపంలోనే ఆయన ఎలా వస్తానని చూపించలే, ఈ రథం ఎక్కి వస్తున్నట్టు మాత్రమే చూపించారు నాకు. ఇప్పుడు స్వామివారు ఏ రూపంలో వస్తారా అని ఆయనకి ఇష్టమైనవి రాగి సంకటి ఆ గృహప్రవేశానికి భక్తజనులందరూ వచ్చారండి. అందరి పాదుకలు వచ్చినాయి, భరద్వాజ్ మాస్టర్ గారివి, మరి ఈయన దత్త పాదుకలు వచ్చినాయండి. ఇంకా చాలామంది గురుపాదుకలు వచ్చినాయండి మా ఇంటికి గృహప్రవేశం రోజున. దాదాపు 6 దాకా వచ్చినాయి పాదుకలు. తర్వాత ఇంకా నేను ఎంత ఆనందపడిపోయానండి గురుపాదుకలన్నీ గృహప్రవేశానికి వస్తే. తర్వాత ఏమైందండి, స్వామి ఒక రోజున ఏ బిచ్చగాడి రూపంలో వస్తారో స్వామి వారిని 1000 కళ్ళతో అందరినీ పెట్టాను. ఎవ్వరు వచ్చినా సరే చక్కగా విస్తరేసి భోజనం పెట్టండి, స్వామికి పెడుతున్నారు అనుకునే అని ఎదురు చూస్తే ఎవ్వరు రాలేదు. ఇంకా వీళ్ళందరూ కూడా స్వామి వచ్చారా అండి మరి భోజనానికి, స్వామి గృహప్రవేశానికి వస్తా అన్నారుగా వచ్చారా అండి అని అందరూ అడగటం మొదలుపెట్టారండి. నేనన్నా స్వామివారు అందరికీ దర్శనమిస్తే ఆయన స్వామి ఎందుకు అవుతాడు అని. తర్వాత స్వామివారి దగ్గర కూర్చుని గృహప్రవేశం రోజున పక్క రోజున 3 రోజులు అయిపోయిందండి స్వామివారి దగ్గర గృహప్రవేశం. 3 రోజులు అయిన తర్వాత బాధపడ్డాను. స్వామి ఎక్కడొచ్చావో ఎప్పుడు వచ్చావో నాకు తెలియదు అసలు, ఇలా అడుగుతున్నారు, నేను ఇలా సమాధానం చెప్పాను, నన్ను నువ్వు వచ్చావా స్వామి అసలు అని అడిగితే స్వామివారు మా గృహప్రవేశం 3 నిద్రలు అయిపోయిన తర్వాత పక్క రోజున మా ఇంట్లో నుంచి మళ్ళీ ఆ రథంలో కాలు పెట్టి స్వామి వెళ్ళిపోతున్నట్టు స్వప్న దర్శనం ఇచ్చారండి. నేను చాలా ఆనందపడ్డా, చాలా ఆశ్చర్యపోయానండి అసలు. అప్పుడు ఏం చేశానండి, అలా స్వప్నం వచ్చిన రోజున వెంకటేశ్వర తండ్రి ఫోటో ముందు కూర్చుని, స్వామి ఇలా చూపించావు, ఈ అద్భుతం నీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. అందరూ స్వామి వచ్చారా, స్వామి వస్తారన్నారుగా అని అడుగుతున్నారు, నాకు చాలా బాధేసింది నాయన, అందరికీ కనిపిస్తే వెంకటేశ్వర తండ్రి ఎందుకు అవుతారు ఆయన అని నేను సమాధానం చెప్పాను వాళ్ళకి. స్వామి నిజంగా నువ్వు వచ్చావా మా ఇంటి గృహప్రవేశానికి? నువ్వు కనుక వచ్చావు అంటే ఈరోజు నీ ఫోటోలో నాకు ఒక అద్భుతం చెయ్యాలి, నువ్వు వచ్చినట్టు నాకు నిదర్శనం ఇవ్వాలి నాయన అని చాలా ఆర్తితో ఏడుస్తూ దండం పెట్టుకున్నానండి. ఆయన పూజ అయిపోయాక ఒక ఫోటో తీశాను. ఆయన కాలి మడతలో మన 2 కళ్ళు తెరుచుకుని ఎలా ఉంటాయో ఆయన కాలులో 2 కళ్ళు తెరుచుకుని అద్భుతంగా ఆ ఫోటోలో పడిందండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.